అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఈ మీటింగ్ ఏర్పాటు చేసి దీనికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి నేను ప్రత్యేకంగా మా సోదరులు కార్పొరేటర్ గారు మూర్తి గారు వాళ్ళ అభ్యర్థన మేరకు మేయర్ గారు శాంక్షన్ చేయడం మాకు చాలా సంతోషం. మరి ఆ శాంక్షన్తో పాటు ఇక్కడికి వచ్చి వారు వాటిని ప్రారంభించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా వారికి నేను జీవీఎంసీ సిబ్బందికి, అధికారులకు, ముఖ్యంగా మా ఈ గారికి, డి గారికి, ఏ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకను మీరు గత 5 సంవత్సరాలు చూసి ఉంటారు, సంక్షేమాన్ని కేవలం సంక్షేమం ఇస్తే సరిపోతుంది, అభివృద్ధితో మాకు పని లేదన్నట్టుగా వాళ్ళు పరిపాలించారు. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, మా యువక నాయకులు లోకేష్ గారి ఆలోచనతో, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఒక ఆలోచనతో, బీజేపీ మరి మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మాధవ్ గారు మన ప్రాంతం నుంచి సంబంధించినటువంటి మాధవ్ గారు ప్రెసిడెంట్ కింద అయ్యారు. వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ప్రాంతాన్ని మనం బాగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎదుర్కొన్నటువంటి సేవ అభివృద్ధి ఎలాగా చేసుకెళ్తాం. కేవలం అభివృద్ధి ఒక సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా చెయ్యాలి. అటు అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాల్లో ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. సంక్షేమం చేస్తే సరిపోతుంది అనుకుంటే అవదు, సంక్షేమం చేయాలి, అలాగే మౌలిక వసతులు కల్పించాలి, సంపద సృష్టించాలి, సేవ చేయాలి. ఈ నాలుగు కలిపి వెళ్తేనే పూర్తి సంపూర్ణమైనటువంటి అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఈ కూటమి ప్రభుత్వంతో అది సాధ్యపడుతుంది అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్గా మన భవిష్యత్ తరాలకి బంగారు బాట వేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా సభ ముందు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అయితే ప్రధానంగా ఇక్కడ మనకి సోదరులు చెప్పారు ఈ పట్టా సమస్యని. నేను ఖచ్చితంగా ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తాను, నా హయాంలో ఖచ్చితంగా మీకు పట్టాలు ఇప్పించేస్తా. దీని మీద మన గాజువాక నియోజకవర్గంలో ముఖ్యంగా పెద్దగంట్యాడ మండలం, గాజువాక మండలం రెండు ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడ ఇక్కడ మనకి ప్రభుత్వంతో సమస్యలు ఉన్నాయో, అలాగే స్టీల్ ప్లాంట్తో సమస్యలు ఉన్నాయో, అలాగే కొన్ని ఉడా భూములతో సమస్యలు ఉన్నాయో, ఇలాగ వివిధ కారణాలతో సమస్యలతో బాధపడుతూ పట్టాలు లేనటువంటి వారికి అందరికీ కూడా ఒక కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ దృష్టికి తీసుకొచ్చి ఆ కమిటీ నిర్ణయం తీసుకునేటట్టుగా కొన్ని ప్రాంతాల్లో ఏపీఏసీ లాంటి నిర్మాణం చేస్తున్నారు. బహుళ అంతస్తు, బహుళ అంటే మల్టీ స్టోరీ బిల్డింగ్స్ వచ్చేసినాయి, బహుళ అంతస్తులు వచ్చేసినాయి.
అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక కమిటీ వేసి, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో ఈ రెండు మండలాల్లో కూడా కమిటీ వేసి వాటిని ఒక పరిష్కార మార్గం చూపించాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి కూడా వాళ్ళు నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈ స్టీల్ ప్లాంట్ ల్యాండ్కి సంబంధించి వీళ్ళకి ఆల్టర్నేటివ్గా మనకి వేరేగా ల్యాండ్ చూపించిన తర్వాత కానీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇది చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థకు సంబంధించినటువంటి భూమి స్టీల్ ప్లాంట్కి. కనుక వాళ్ళకి ఎలా ఉంటుందంటే, వాళ్ళకి ఆల్టర్నేట్గా ఇక్కడ ఎంత అయితే ఆక్యుపై అయిందో ఆ ఆక్యుపై అయినటువంటి ల్యాండ్ని ఆల్టర్నేట్గా వాళ్ళకి ల్యాండ్ ఇచ్చినా.
తెలియజేస్తున్నాను. పెద్దలు సీనన్ని గారి దయ వల్ల ఒక మేయర్గా నన్ను చేసి అభివృద్ధి బాధ్యత తమ్ముడు అని నాకు అప్పచెప్పిన నాయకుడు ఎవరున్నారంటే పల్లా శ్రీని గారు. దాంట్లో భాగంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఏ ఏరియాలో కూడా ఒక తప్పు జరగకుండా బాధ్యతతో వ్యవహరిస్తూ ఈ విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, అది ప్రజా సమస్యలు క్లియర్ చేయాలనేది ఏజెండాగా నేర్పిన పెద్దలు కూడా సీనన్న గారు. ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే ఇందాక చెప్పారు మా వార్డు అధ్యక్షుడు, కాదు రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని ఉంటే మన సీనన్నే కూర్చున్నాడని ఆనందించే వాళ్ళలో మన నియోజకవర్గం పెద్దలు అందరూ కాదు. అటువంటి మంచివాడు మీ ఓటు ద్వారాగా ఈ రాష్ట్రంలోనే ఎక్కడ మీటింగ్ అయినా లోకేష్ గారు శ్రీని గారు మెజార్టీ ప్రజలిచ్చిన అభిమానం అని చెప్తే పొంగిపోయే వ్యక్తులు గాజువాకలో ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి చేయడం ఒక వంతు అయితే, అభివృద్ధిలో భాగం ఒక వంతు అయితే, అందరినీ కలాలని కోరికతో నడిచే ఒకే ఒక వ్యక్తి పల్లా శ్రీని గారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ అభివృద్ధికి అనేది ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు. ఈవేళ మేయర్ అయ్యే అవకాశం వచ్చాక ఇక్కడ కార్పొరేటర్ గారు మేము కలిసి వార్డులో ఇప్పటికే 4,85,00,000తో డ్రైన్లు కానీ, వాటర్ లైన్లు రిపేర్లు కానీ, రోడ్లు కానీ ఈవేళ శంకుస్థాపన చేసుకొని తొలి అడుగు అంటే చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలనలో ప్రజలకు సేవ చేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, డోరు తట్టి మీకు ఏమి కావాలని అడిగే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాల్లో నడుస్తున్న శ్రీనని గారు ఈవేళ ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏంటున్నాయి, ఇంకా ఎవరికి తల్లిదేవని కానీ పెన్షన్ కానీ రాలేదని ఇంటింటికి తలుపు కట్టి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెళ్తున్నారంటే అది పార్టీలో ఉన్న చిత్తశుద్ధి. దానికి మా నాయకుడు ఆర్డర్తో సంవత్సరం పూర్తి చేశాక ఇంకా ఎంతమంది ప్రజల బాధలో ఉన్నారు, వాళ్ళు కలాలనేది ప్రధానంగా ఏజెండా అయితే కార్పొరేషన్లోకి వస్తేప్పుడు కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఏదైతే పెద్ద కుటుంబం ఉందో 3 ఇల్లులు ఉంటే ఒకటే ట్యాక్సీ ఉండడం, ఆ ట్యాక్సీల ద్వారాగా ఇల్లు లేక ఆ కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉంటే ఆవిడికి పెన్షన్ ఇవ్వాలంటే ఏ ఇంట్లో పెడితే ఆ కొడుకులు ఈవేళ బయటకు కూడా ఏ కార్డులో పోకుండా అలా పెన్షన్ రాకుండా చాలామంది బాధలో ఉన్నారు. నేను కూడా డోర్ టు డోర్ తిరిగేటప్పుడు అది ఎక్కువగా వస్తుంది. దాన్ని మొన్న జిల్లా రివ్యూలో కూడా పెద్దలు పల్లా శ్రీని గారు దీన్ని ఒక మంచి ఆలోచనతో కార్పొరేషన్లో మీటింగ్ పెట్టి దీన్ని కూడా త్వరలోనే సాల్వ్ చేసే బాధ్యత తీసుకుంటున్నాం అంటున్నాయి. దానికి కారణం ఒకటే, అది తెలుగుదేశం పార్టీ విధి విధానాలు. ప్రజలు
అధికారులకు సచివులు సుమారుగా 65వ వార్డులో 4,85,00,000 వర్కులకు శంకుస్థాపన చేశారు మన స్థానిక ఎమ్మెల్యే గారు, మేయర్ గారు. ఈరోజు నిన్న మనం చూసాం, 11 కోట్లతో ఇక్కడ పక్కనే ఉన్న స్టేడియంని ఆధునీకరణ చేయడం. అదేవిధంగా ఇప్పుడు మనం కూర్చున్న రోడ్డు బీసీ రోడ్డు నుంచి ఇంతవరకు కూడా డబుల్ రోడ్డుకి 3 కోట్లు శాంక్షన్ చేయించారు. అనేక వర్కుల మీద ఈరోజు గాజువాక అంతా పరుగులు తీస్తూ ఉన్నది. పార్కులు కానీ, చెరువులు కానీ, రోడ్ల విస్తరణ కానీ అనేక పనుల్లో ఈరోజు పరుగులు పడుతూ ఉన్నది. ఇదంతా కూడా మనందరం గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాల మీద ఏ విధంగా అయితే దృష్టి ఉందో ఈ డెవలప్మెంట్ కూడా ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనం గుర్తించి మనం చర్చగా మార్చాలి. ఇదంతా ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నాం. గతంలో చూసాం, అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఒక రోడ్డు అయినా ఏమైనా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 9.5 కోట్లు ఉన్న 65వ వాటికే శాంక్షన్ చేశారంటే ఒకసారి మనం ఆలోచించాలి. ఒక సంవత్సరం కాలంలో 9.5 కోట్లు ఈ 65వ వాటికే వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు దానికి నిమిత్తం సుమారు 4,85,00,000 శంకుస్థాపన జరిగాయి. మిగతా వర్కులు కూడా 16వ తారీఖుని టెండర్ ఓపెనింగ్ ఉంది, అది కూడా ఈ నెలలోనే మీకు ఓపెనింగ్లు జరుగుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాం.